కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్.
అవును, స్నానం చేసావు నాన్నా?
పళ్ళు తోమటమే మర్చిపోయాను. ఊరికే చెప్పానమ్మా.
పద్మావతమ్మ పాలు, పద్మావతమ్మ పాలు, పద్మావతమ్మ పాలు, త్వరగా రామ్మా, అసలే పొద్దుకిపోయింది, ఇంకా చాలా ఇళ్ళకి వెళ్ళాలి. అయ్యో పిలవమంటాడు లేవడు.
ఎందుకు చెవి కోసిన మేకలు అలా అరుస్తున్నావు? నా పేరు ఈ వీధంతా వినాలా?
వీధంతా వినపడుతుంది కానీ అబ్బే ఏమీ లేదమ్మా, ఎంతసేపు అరిసినా ఇతగాడు ఇంకా లేవడు.
కానీ
పేపర్ పట్టుకురారా.
ఛీ! ఏయ్ నిన్నే, ఇదిగో తిను. అచ్చోసిన ఆంబోతులాగా ఉన్నావు, నువ్వు తినమ్మా.
అమ్మా పద్మ, ఇన్స్టిట్యూట్ టైం అవుతోంది, ఇంకా బయలుదేరమేమిటి? అప్పుడే తొమ్మిది అయింది. నాకు వడ్డించి నువ్వు బయలుదేరాలి కదా, త్వరగా కానీ.
అప్పుడేనా? టిఫిన్ రెడీయా?
ఏమిటి బాబు ఈ రోజు ఇంత త్వరగా బయలుదేరుతున్నావు?
అదే నాకు తెలుస్తా అవట్లేదు. టిఫిన్ రెడీయా?
అయ్యో ఇంకా రెడీ అవ్వలేదు బాబు.
రెడీ అయినంత వరకే పెట్టండి, నాకు ఆకలి అవుతుంది, ఇది తినలేం కదా. అమ్మా
ఇడ్లీ పొయ్యి మీదే ఉంది, పూరి ఇదిగో ఇంకా ముద్దగానే ఉంది, సాంబార్ మాత్రం రెడీ.
ఆ ముద్దలు ఇవ్వండి, సాంబార్లు అద్దుకుని తినేస్తాను.
అదేమిటి బాబు, ఇంటద్దెతో పాటు తిండికి కూడా డబ్బులు తీసుకుని?
పర్వాలేదండి.
నాన్న వెళ్ళొస్తాను.
Hi baby.
మీకేమైనా బుద్ధుందా? ఆడపిల్ల రోడ్డు మీద వెళ్తుంటే డాష్ కొడతారా? పళ్ళు రాళ్ళ కొడతాను. ఏయ్. సరే, సాయంకాలం వచ్చి మీ సంగతి చూస్తాను.
చూసావులే.
ఏ రిక్షా, హైదరాబాద్ వస్తావా?
అలాగే.
బాయ్.
ఈ బాడీగార్డ్ పని ఇంకెంతకాలం గురు? నువ్వు ధైర్యం చేయకపోతే వేరే ఎవరైనా తన్నుకుపోతారు. ఆ తర్వాత నువ్వు బాడీగార్డ్ పని చెయ్యాలి ఆ జంటకే.
తుతు, I don't want any explanations. చూడు మిస్టర్ వెంకటేష్, ఇవాళ అర్ధరాత్రి అయినా సరే పని పూర్తి చేసిన తర్వాత వెళ్ళాలి. కావాలంటే ఓటీ తీసుకో. తుతు,
I'm sorry sir, కావాలంటే భోజనం టైంలో చేస్తాను. ఫైవ్ ఓ క్లాక్ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళాలి sir. You know something, labour union act లో మేనేజ్మెంట్ గురించి
ఇదిగో, నువ్వు లేబర్వి కాదు, మేనేజ్మెంట్ అంతకన్నా కాదు, ఊరికే టెంపరీ. తుతో, నే తలుచుకుంటే నీ సీటుని నరసింహ అవతారం చేయిస్తాను. తుతో, నేనంతా తూతు అయితే మాత్రం నన్నే తూతు అంటారా?
నాలుగు గంటలకు ఫోన్ వస్తుంది. అమ్మా బాబు ఉన్నారా?
ఉన్నారు, పోయింది.
బామ్మ నాలుగు గంటలకు మళ్ళీ పోద్ది.
హలో తుతు, ఎవరు? మిస్టర్ వెంకటేష్. తుతు, నీకు ఫోను.
హలో
హలో, నేనే గురువా.
హలో, గట్టిగా మాట్లాడండి, వినిపిస్తాను లేదు. బామ్మకి సీరియస్ సార్? బామ్మకి సీరియస్ అట.
ముసల్దా తుతు, అంత తొందరగా పోదులే,
డాక్టర్ రమ్మంటున్నారా?
రెండు రోజులు ఆపమను, ఆదివారం వెళ్ళొచ్చు.
ఇక్కడ మా మేనేజర్ పర్మిషన్ ఇవ్వట్లేదు
ఆ తూతూ గాడికి ఫోన్ ఇవ్వు.
సార్. డాక్టర్ మీతో మాట్లాడతాట.
నాతో ఏం మాట్లాడతాడయా? హలో
ఏరా వెధవా, ఒక జీవి పోతూ ఉంటే మనవణ్ణి చూడటానికి వెళ్ళనివ్వవు కదూ? నీ పేరు పద్మనాభం కదూ?
తుతు, నా పేరు నీకు ఎలా తెలుసు?
నీ లైఫ్ హిస్టరీ నాకు తెలుసు. నీకు ఎయిడ్స్ ఉన్న సంగతి కూడా నాకు తెలుసు.
తుతు, నాకు ఎయిడ్సా?
అవును, ఎయిడ్స్ ఉన్న వాళ్ళంతా అప్పుడప్పుడు తూత్తూ అని ఊస్తూ ఉంటారు.
తుతు, అలాగా?
ఏంటి మీకు ఎయిడ్సా సార్?
అబ్బా, ఆ ఎయిడ్స్ కాదయ్యా, గవర్నమెంట్ ఎయిడ్స్.
నాకేదో డౌట్ గానే ఉంది సార్.
ఇదిగో అదంతా నీకెందుకు కానీ నువ్వు వెళ్ళి మీ బామ్మని పైకి పంపించి ఏర్పాటు చేసుకో, వెళ్ళవయ్యా.
నన్ను ముట్టుకోద్దు. AIDS AIDS.
Saregama పదని. హాయ్ టీచర్, నాకు సంగీతం నేర్పుతావా?
ఛీ, మొహం చూడు మొహం.
సైకిల్కి లైసెన్స్ ఉందా?
సైకిల్కి ఎందుకండి లైసెన్స్?
సరే, నీకైనా ఉందా?
దేనికి? కారణం లేకుండా దేనికై కొడుతున్నావు?
చెప్తారా? గల్ఫ్ లో వారొస్తే పెట్రోల్ రేటు పెరుగుతుంది, ఇక్కడ ఎందుకు తోటకూర రేటు పెరుగుతుంది?
నన్ను అడిగితే నాకేం తెలుసాయా?
తిరుపతి లడ్డు ఢిల్లీలో దొరుకుతుందిరా, కలకత్తా రసగుల్లా ఎందుకని ఇక్కడ దొరకదు?
అలాగా? అది నన్ను అడిగితే
డబ్బింగ్ సినిమా ఇక్కడ వంద రోజులు ఆడుతుంది, అదే తెలుగులో తీస్తే ఎందుకు ఆడదాం? సరే, ఏ చేత కొడదాం? రెండు చేతులతో కొడదాం.
అమ్మో, నువ్వెందుకు కొడుతున్నావు నాకు అర్థమైంది. ఇక సచ్చిన ఈ జన్మలో ఈ వీధిలో రారా దేవుడు. అమ్మో.
శభాష్ వెంకటేష్.
నాకు వీధిలో ఉన్న ప్రాబ్లమ్స్ తలక ఇంట్లో కూడా విలన్ తెచ్చి పెడతారా? ఏమండే ఏమిటండి అది? ఏమిటి?
అబ్బే అదేం లేదు బాబు, ఈ గది వాడకుండా ఖాళీగా ఉంది. నీలా మంచి వాళ్ళు ఎవరైనా వస్తే ఇద్దామని.
కళ్ళెదురుగా ఈడొచ్చిన పిల్లని పెట్టుకుని.
ఈడొచ్చిన పిల్ల?
అటు కాదు ఇటు, మీ భార్య గురించి చెప్తున్నాను.
ఓహో,
నేను ఆమెతో మాట్లాడతాను, కౌగిలించుకుంటాను. ఇది మీకు తప్పుగా అనిపిస్తుందా? అనిపించదు. ఇదే వచ్చేవాడు చేస్తే
అదెలా కుదురుతుంది? మేము ఇల్లు మాత్రం అద్దెకిస్తున్నాం.
ఈ కాలం కుర్రాళ్ళని నమ్మకండి. మీరు ఒకసారి అలా వస్తారా? సారా సరే, మీ ఆవిడ యవ్వనం చూసి మీరు ఆవిడ బయటికి వెళ్ళినప్పుడు అందరూ తండ్రి కూతుళ్ళు అంటున్నారండి.
ఇంకా ఆఫీసులో వచ్చాయి.
ఏమండి ఏమండి?
ఎస్,
సార్ ఇక్కడ ఏదో రూమ్ ఖాళీగా ఉందని చెప్పారు.
పైకి రండి.
No thanks.
మంచి ఏరియా అండి, పక్కనే గుడుంది, రోజు దేవుడి దర్శనం చేసుకోవచ్చు.
మేము వచ్చింది ఆ అమ్మాయి దర్శనం కోసం సార్.
అర్థమైంది. Enjoy yourself.
House owner ఎలాంటి వాడండి?
Nice, very nice lady.
రేయ్ లేడీ అంటారు.
ఆమె మంచిదే, కానీ ఆ ఇంట్లో పని మనిషి ఉన్నాడు. అతను ఇప్పుడు ఢామ్ ఢూమ్ అంటూ మొగుడులా ప్రవర్తిస్తాడు.
Don't worry sir, అతను మేము కేర్ చేయం.
Good, very good.
నమస్కారం.
ఎవరయ్యా మీరు?
పనోడు అనుకుంటా.
వీడితో మనకు పని ఏంట్రా?
నమస్కారం మేడం, మీకు ఎంత అద్దె కావాలన్నా ఇస్తాం.
నేను అడుగుతుంటే ఆవిడతో మాట్లాడతారేమయ్యా?
నోరు మూసుకుని తోట పంచుడు.
మహాలక్ష్మి లాంటి మీకు ఎంత అడ్వాన్స్ అయినా ఇస్తాం.
ఒరేయ్, నా కళ్ళ ముందు ఇలా మాట్లాడుతున్నారంటే.
అతనికి రూపాయి ఇచ్చి టీ తాగమని చెప్పరా.
దామ్మా దా.
మేడం, మేము ఇంత ముందు రైల్వే కాలనీలో ఉండేవాళ్ళం.
ఆ ఇంటి ఓనర్ కి పది సంవత్సరాలుగా పిల్లలు లేరు. వాళ్ళ అదృష్టం బాగుండి మేము వెళ్ళిన ఒక్క సంవత్సరంలోనే ఒక బాబు ఒక పాప కవల పిల్లలు పుట్టారు.
చాలు!
చక్కెర ఎప్పుడు అడిగినా స్టాక్ లేదు స్టాక్ లేదని చెప్పడం తప్ప వేరే సమాధానమే రాదా?
బిజినెస్ లో మాట మార్చకూడదమ్మా, అది వ్యాపారానికే మంచిది కాదు.
చక్కెర లేదని లోపల కూర్చుని చెప్పడం కంటే కొట్టు మూసి బయట కూర్చుని జీతం తీసుకో. మేము అనవసరంగా క్యూలో నుంచోవడం దేనికి?
తెలుసుకున్నావుగా, దయచే వెళ్ళు. నెక్స్ట్.
కెమెరా కొత్తదా బాబు?
ఫిలిం లేదండి.
అదే కావాలి. మీ షాప్ లో చెక్కలేదు కదా?
స్టాక్ బోర్డు చూసుకో.
షాప్ నంబర్ ఏంటి? Smile please. Thank you.
పత్రికా విలేకరా, రాసుకో, రేపు పేపర్లో చూసుకుంటాను.
రాయికి సీలుందా? Smile please. Thank you. Stock రూమా?
అక్కడేం లేదు. అసలు ఎవరయ్యా నువ్వు?
Department of civil supplies and natural gas company. Luck ఉందా?
దేనికి?
సీలు వెయ్యడానికి. ఇదిగోండి చక్కెర. వస్తాను.
బాబు, కాఫీ తాగి వెళ్ళకూడదు.
మీ అమ్మాయి స్వయంగా పిలిచి తన చేత ఇచ్చినప్పుడు తాగుతాను. అమ్మో,
ఇవన్నీ కొనిపెట్టమని నేను అడిగానా? ఏదో ఒక వంక పెట్టుకుని మా ఇంటికి.
అది కాదు, నీకు
నాకెవరి సానుభూతి అవసరం లేదు, ఎవరి సహాయం అక్కర్లేదు.
ఏమయ్యా ఇంకా ఆఫీస్లోనే ఉన్నావు? ఇవాళ ఎవరిని పైకి పంపించలేదా?
త్వరగా వెళ్ళి ఏం లాభం సార్, మన విలువ ఎవరికి తెలుస్తుంది?
ఎవరో అమ్మాయి చెప్పుచ్చు కొట్టుంటుంది, లేకపోతే వీడు ఆఫీస్లో ఐదు గంటల తర్వాత కూడా ఉండటమా? చెప్తూ.